అవి కూడా వచ్చి కూర్చొని చూడు పాపం. తిండి తిప్పలు బాగా తీయండి. ఆడే కూర్చోడా. మూడు దినాల నుంచి సార్ మేము బాధలు, మూడు దినాల నుంచి మూడు రోజుల నుంచి బాధలు పడుతున్నాం.
పోయి వస్తాను.
ఉంటారు ఉంటారు.
ఫోటోలు ఏమో పడతాన్నారు, మాకు యూరియా బిన్నే ఇచ్చారు చూడండి సార్.
మొన్న అడగలేదా?
యూరియా
మొన్న అడిచింటే టౌన్లోకే.
ఆ టౌన్లో కూడా తీసుకుంటే సార్ మూట్లో గుర్తుపట్ట.
యాభై మూటలు ఎత్తుకున్నారు.
తెల్లారి నుంచి తిండి నీళ్ళు లేకుండా మమ్మల్ని పట్టు.
నేను వస్తాను, నేను వస్తాను.
ప్రభుత్వానికి చూపించాక ఏమో మీరు సరిపోయినారు, ఏదో ఒకటి చేయండి. అందరికి నీళ్లు కూడా లేవు అనేసి.
అక్కడ చెప్తాను. బాబా, ఏమి ఇంతమంది ఉండరు.
బాగా బాగా యూరియా అన్న బాగా రాని, మాకు కావాలా కావాలా యూరియా కావాలా.
పేపర్కి వచ్చేది రేపు.
సమస్య ఏం చేస్తారు ఇగో సేద్యం చేసినట్టుంటే గవర్నమెంట్ ఎరువులు కావాలని చెప్పి అనేసి ఒకనాడు వచ్చినా రెండు దినాలు వచ్చి మూడు వారాలు ఇంటి తిప్పించి మాదిరి అల్లకొలం చేపిస్తా ఉంటే జనాన్ని మేము బతికేది ఎట్లా సార్? మేము కూలికి పోయే పనిలే. నేను సేద్యం గురించి నమ్ముకొని ఉండే సేద్యానికి వచ్చి ఎరువులు కావాలని వస్తే ఒకరిని నాలుగు దినాలు ఐదు దినాలు తిప్పిస్తే మేము ఎట్లా కడతారు? అదే ఒంటి సొంటి కాళ్ళు ఎట్లా సార్ మేము కడతారు? అదే గవర్నమెంట్ వాళ్ళు ఇదే సప్లై చేసేది మాకు. మేము రైతులకే మిమ్మల్ని బాగా చూస్తాము, మీ సౌకర్యాలు ఏమేమి కావాలో మాకు చెప్పండి, మేము చేస్తామని చెప్పి అనేసి ఈ మాదిరి చుట్టాడు ఇస్తూ ఉంటే మేము ఎట్లా మేము ఏ విధంతో మేము బతికేది? ఇప్పుడు యూరియా కావాలంటే ఇప్పుడు ఈడ వచ్చి ఒక మున్నూరు మూటలు ఇచ్చి పంపిస్తే కనీసం ఐదు వేల మంది కావులు కాసుకొని ఉంటే ఎవరికి ఇచ్చేది, ఎవరు చల్లుకునేది, ఎవరు చల్లని సార్? మీరు ఇప్పుడు జనాన్ని చూసన్నా ఇంతమందికి ఇన్ని లోట్లు నన్ను పంపించి ఏదో నాలుగు మూటలు ఇచ్చేతావు, రెండు మూటలు అన్నా ఏవాళ్ళు. ఇప్పుడు నాలుగు ఎకరాలు ఉండేవాడు ఒక మూట ఎత్తుకుపోయి ఏం చల్లేదు మేము, పలతగా చల్లేది భూమికి ఆకాశానికి ఎకరాసా.
మా నాలుగు ఎకరాలకు ఒక ఎకరాలకు కూడా ఒక మూట కూడా ఏడ ఇచ్చేడుగా ఉండారా ఏడుగా ఉండారా?
అది అది మూడు దినాలు తిప్పిస్తూ ఉన్నారు కదా. మీరు దయచేసి ఏదన్నా మా రైతులకు కొంచెం సహాయం చేసి ఏదో ఎరువులన్నా ఇప్పించండి సార్. ఏదో కష్టపడిన కూలి అన్నా మాకు దక్కనే చాలు.
నా పేరు గాండ్ల వెంకటేషు, కీలపట్ల, గంగవరం మండలము. నిన్న పదకొండు నిన్న తెల్లారి వచ్చి నాలుగు గంటలకు వచ్చి కాసుకున్నా, పదకొండున్నర వరకు ఉన్నాను. కానీ యూరియా ఇవ్వలేదు. ఈ రోజు రమ్మన్నారు. ఈ రోజు నాలుగు గంటలకు వచ్చి కూర్చోన్నాం సార్.
ఎన్ని గంటల ఉదయమా?
అవును సార్, తెల్లవారు నాలుగు గంటలకు వచ్చాం సార్. మా తెల్లవారు నాలుగు గంటలకి. నిన్న పదకొండున్నర వరకు ఉండి వెళ్ళిపోయినాం సార్. లేదు, ఈ రోజు ఇస్తామన్నారు, వచ్చి కాసుకున్నాం.
గంగవరం మండల కీలపట్ల గ్రామ పంచాయతీ వాస్తవులు. నేను పెద్ద రైతు. నేను ఇరవై ఎకరాల భూమి గలవాడిని. యూరియాకి పడిగాపులు పడే అవకాశాలు ఉన్నాయి. చాలా ఇబ్బందులు పడుతున్నాము రెండు నెలలుగా. ఒక మూట యూరియా దొరకడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఈరోజు నిన్న వచ్చి పన్నెండు ఒంటి గంట వరకు కాసి రేపు ఇస్తామంటే నాలుగు గంటలకే వచ్చి ఇక్కడ క్యూలో కూర్చున్నాము. ఇప్పటి వరకు వాళ్ళు స్పందించలేదు. వాళ్ళ గురించి గవర్నమెంట్ చర్య తీసుకోవాల్సింది. యూరియా రైతులకి అందరికీ అందుబాటులో పెట్టాల్సిందిగా కోరుతున్నాను.
నా పేరు వచ్చి డి అమరావతి, మాది గంగవరం మండలం, మాది మోతపల్లి విలేజ్. మూడు రోజుల నుంచి కడిగాపులు కాస్తాను ఆఫీసులో యూరియా కోసము. ప్రభుత్వం వారు చర్య తీసుకోవాలని కోరుతున్నాము. ఎంతమంది సతమతం అయిపోతున్నాము పంటలు చేసి కూడా యూరియా అందుబాటులో లేని దానికి ప్రభుత్వం వారు అందుబాటులో చేయాలని కోరుతున్నాము. దాదాపు నిన్న కూడా వెయ్యి మంది పైన వచ్చారు. ఇప్పుడు కనీసము పదహైదు వందల మందిని కాసుకున్నాము ఏమి యూరియా కోసము. కంపల్సరీ ఈ రోజున ఇవ్వాలని మేము ప్రభుత్వం వారికి కోరుచున్నాము.
అట్లా కాదు, అట్లా కాదు, మీకు ఉన్నాయి, రేపు నుంచి కొరత లేకుండా ఉంటాయి. ఈ రోజు మాత్రము మూడు వందల నుంచి నాలుగు వందల టోకన్లు ఇస్తారు. రేపు ఫుల్గా అందరికి ఇస్తారు. అందరూ దయచేసి అర్థం చేసుకొని క్యూ లైన్ మెయింటైన్ చేయాలి. మీరంతా వెళ్ళండి. అట్లా కాదు, ఆరోగ్యం బాగాలేదు, నేను నడవలేను అంటే కుదరదు పెద్ద.
Sir sir
లైన్లో ఉండాలా?
ఒకటి ఒకటి తీసుకోండి అంతే.
లైన్లో ఉండాలి.
నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, నీకు ఇస్తా, నీకు ఇస్తాను, కూర్చో.
సర్లే మన
ముఖ్యంగా తర్వాత కాంప్లెక్స్ ఎరువులు అన్ని పొజిషన్ చేయబడతాయి. యూరియా అయితే మోతాదు మించి వాడుతున్నారనే ఉద్దేశంతో ఎకరాకి ముప్పై కేజీలు మాత్రమే వాడాలి రైతులు వరికి. ముఖ్యంగా ఇప్పుడు ఇస్తున్న యూరియా అంతా వరి రైతులకే. దీనికి ప్రత్యామ్నాయంగా మీరు నానో యూరియా కూడా వాడాలనేసి మనకు ప్రభుత్వం చెప్తుంది. దానివల్ల మనకు చాలా ఉపయోగ ఉపయోగాలు ఉన్నాయి నానో యూరియా వల్ల. దయచేసి దాన్ని వాడండి. ఈ క్యూలో నిలబడి చాలా మీరు అనవసరంగా మీరు టెన్షన్ పడుతున్నారు తప్పించి యూరియా కొరత ఏం లేదు, కావాల్సినంత యూరియా ఉంది. క్యూలో ఓపికగా ఉన్న వాళ్ళు ఈ ఉన్న స్టాక్ని తీసుకెళ్ళండి. మిగతావి కూడా రేపటి నుంచి మీ మీ రైతు సేవా కేంద్రాలకే వస్తుంది కాబట్టి ఇబ్బంది లేకుండా తీసుకోవాల్సిందిగా ఒక నేను వ్యవసాయ మండల వ్యవసాయ అధికారి రకీబైన నేను మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నానండి. దయచేసి అందరు సహకరించండి. Thank you.
Sir.
Rakeeba, మండల వ్యవసాయ అధికారి, గంగవరం మండల్. ఈరోజు మన పిఎసిఎస్ సింగిల్ విండో దీని సొసైటీలో యూరియా ఇవ్వడం జరుగుతోంది. మనకున్న స్టాక్స్ అయితే ఈ రోజు క్యూలో ఉన్నంత వరకు తీసుకోండి. దయచేసి రైతులు ఎవరు కానీ ఇబ్బంది పడద్దండి. ఈ స్టాక్స్ ఉన్నంత వరకు తీసుకొని వెనకాల ఉండే వాళ్ళు దయచేసి మీ గ్రామాలకి వెళ్ళిపోండి. ఎందుకంటే మనకు రేపటి నుంచి రైతు సేవా కేంద్రాల్లోనే మన ప్రభుత్వం ఆదేశాల మేరకు, మన జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు కూడా మన రైతు సేవా కేంద్రాల్లో పొజిషన్ చేయబడుతుంది. యూరియాతో పాటు కాంప్లెక్స్లు కూడా పెట్టడం జరుగుతుంది. దయచేసి మీరు వరికి ఎక్కువగా మీరు కసువుకి, సెరికల్చర్ మల్బరీకి తీసుకుంటున్నారు.
దానికైతే మోతాదు మించి వాడుతున్నారు కాబట్టి దయచేసి యూరియా వాడకంని తగ్గించుకోవాల్సిందిగా కోరుతున్నాము. మనకి ఎంత అంటే ఒక ఎకరా వరికి ముప్పై కేజీలు మించి వాడకూడదు. కానీ మనకు దొరుకుతుందో దొరకదో అనే ఉద్దేశంతో మన రైతు సోదరులు రెండు నుంచి మూడు బ్యాగులు కూడా అడుగుతున్నారు. కానీ ప్రభుత్వము ఇంకా రాబోయే రోజులైతే వరికి ఈ యూరియాకి ప్రత్యామ్నాయంగా నానో యూరియా వాడకం అలవాటు చేసుకోండి. మీకు ప్రతి గ్రామ సభలో కూడా ప్రతి ఊర్లో కూడా చెప్పడం జరుగుతుంది. నానో యూరియా మనకి ఎంత హాఫ్ లీటరు రెండు వందల డెబ్బై రూపాయల నుంచి ఎనిమిది దాకా పడుతుంది. దాని మనకు క్యారీ చేయడం కూడా మూటలు వేసుకుని బండ్లలో వేసుకుని పోయే కంటే మనం క్యారీ చేయొచ్చు ఈజీగా. స్ప్రే చేసుకున్నట్టయితే మంచి లాభాలు దిగుబడి వస్తుంది. నానో యూరియాకి దయచేసి అలవాటు పడండి. రాబోయే రోజుల్లో ఇంకా యూరియాని దయచేసి వాడకం తగ్గించుకున్నట్టయితే మన ఇవి మన నేలని కాపాడుకున్నట్టు అవుతుంది. కలుషితం కాకుండా, మన వాతావరణం కలుషితం కాకుండా. తర్వాత మనకి ఈ క్యాన్సర్లు, ముఖ్యంగా క్యాన్సర్లు రోగాలు ఎక్కువ వస్తున్నాయి నత్రజని వాడకం వల్ల. ఈ కసువులో నత్రజని యూరియా ఎక్కువ వేస్తుంటే ఈ ఆవులు కూడా, పాలు ఇచ్చే ఆవులు కూడా ఇది ఇవి యూరియా తీసుకున్న నత్రజని వల్ల పాలు కూడా కలుషితం అయిపోయి క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మన సెంట్రల్ కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వము ఎక్కువగా నానో యూరియాని ప్రోత్సహిస్తుంది. కాబట్టి మీరు అర్థం చేసుకుని యూరియాని తగు మోతాదులోనే వాడాల్సిందిగా కోరుతున్నాను. ప్రత్యామ్నాయంగా కాంప్లెక్స్ కూడా వాడండి. మూడు పదహైదులు, మూడు పదహారులు, పది ఇరవై ఆరు ఇరవై ఆరు మంచి లాభాలు కూడా వస్తాయి. దయచేసి అర్థం చేసుకొని మీరు మీ రైతు సేవా కేంద్రాల్లో తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Okay, thank you.